Hi friends, welcome to A Stock Guru. ఈరోజు మనం సెన్సెక్స్ లైవ్ మార్కెట్లో ఉన్నాం. Today my profit is around nine thousand three hundred rupees. So ఒక లాట్ తీసుకుని ఉన్నాను నేను. సో టెన్ థౌజండ్ చేద్దామన్నది నా లక్ష్యం టుడే. అది తీసుకుంటా వెళ్తున్నాను. ప్రజెంట్ నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఉన్నాను. చాలా మంచి మూమెంట్ ఇచ్చాడని చెప్పుకోవాలి, కానీ మూమెంట్ క్యాచ్ చేయడంలో విఫలమయ్యామని చెప్పుకోవాలి. నేనైతే మూమెంట్ని ఫాలో అవ్వలేదు. టెక్నికల్గా నా స్టైల్లో నేను వెళ్ళాను తప్పితే మూమెంట్ మొత్తం పట్టుకునే పరిస్థితి చేయలేదు ఈరోజు. సో ఇప్పుడు ఉంటున్నటువంటి ఈ లైన్ కొంచెం మంచి సపోర్ట్ లైన్గా భావిస్తున్నాను నేను. ప్రైస్ యాక్షన్లో కొంచెం కిందకు వస్తే ఇంకొకటి తీసుకొని యావరేజ్ చేసి క్లోజ్ చేద్దామని చూస్తున్నా. సో వన్ జీరో సెవెన్లో ఉంది ప్రజెంట్ మార్కెట్. మనం తీసుకుంది వన్ ట్వంటీ సిక్స్. ఫైవ్ మినిట్స్లో మంచి హ్యామర్ పడింది. ఫైవ్ మినిట్స్లో మంచి హ్యామర్ పడింది ఫ్రెండ్స్. సో అందువల్లే కాల్ కోసం చిన్న మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను, చిన్న మూమెంట్ కోసం. యాక్చువల్లీ డౌన్ ట్రెండ్ కంప్లీట్గా వెయిట్ చేయకూడదు. ఒక చిన్న ఇగో ఇక్కడ వరకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పాయింట్స్ పైకి వెళ్ళే అవకాశం ఉంటుందని తీసుకొని వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే ఎంత డౌన్ ట్రెండ్ అయినప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఒక విధంగా ప్రైస్ యాక్షన్ కోసం నేను తీసుకున్నాను అన్నట్లు లెక్క. That to price action కోసం ఒకటి, రెండు ఫైవ్ మినిట్స్లో మంచి హ్యామర్ పడింది కాబట్టి కొంచెం చిన్న మూమెంట్ ఉంటుందన్న నమ్మకంతో తీసుకున్నాను, వెయిట్ చేస్తున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. వన్ ట్వెల్వ్లో ఉంది, వన్ ట్వంటీ సిక్స్ దాటితే కొట్టేస్తాను నేను. One fourteen, nine thousand three hundred around nine thousand three హండ్రెడ్లో ఉన్న ప్రజెంట్ ప్రాఫిట్. రెడీగా ఉండు.
Okay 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 So ninety nine బాగా కిందకు రావడం వల్ల యావరేజ్ చేశాను ఫ్రెండ్స్. నేను యావరేజ్ చేసి నిమిషం నైంటీ నైన్కి ఇంకొకటి తీసుకున్నాను. సో వన్ జీరో ఎయిట్ రెడీగా ఉండరా. వన్ ఫిఫ్టీన్ దాటితే క్రాస్ చేయి, వన్ ఫిఫ్టీన్ క్రాస్ చేస్తే ప్రాఫిట్ బుక్ చేయి. సో మంచి మూమెంట్ ఇచ్చారు కానీ అమౌంట్ వన్ ఫా వన్ ఫోర్ వరకు వెళ్ళి మళ్ళీ ఒకేసారి డ్రాగ్ చేసేసారు. చూద్దాం, నేనైతే నైంటీ ఎయిట్లో ఉన్నా తీసుకుని. So around nine thousand eight hundred rupees friends. ఇంకొక టూ హండ్రెడ్ రీచ్ అయితే క్లోజ్ చేసేస్తా మార్కెట్. నేనైతే నైంటీ ఎయిట్లో తీసుకుని కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. ఆల్మోస్ట్ ఆల్ పాయింట్ రీచ్ అయ్యాడు కానీ ప్రైస్ అమౌంట్ పెరగట్లేదు. పెరిగితే ప్రాఫిట్లో క్లోజ్ చేద్దాం చూస్తున్నా ఈ ట్రేడు. చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం.
ఎక్స్పైరీ ఎక్స్పైరీ కదా, డికే హెవీగా ఉన్నట్టుంది. సో ఫ్రెండ్స్ సెవెంటీ వన్కి వచ్చేసింది, ఆల్మోస్ట్ ఆల్ థర్టీ రూపీస్ మైనస్కి వచ్చాం మనం. చూద్దాం, ప్యానిక్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. నైంటీ ఎయిట్లో తీసుకున్నాం, సెవెంటీ వరకు వచ్చింది, మళ్ళీ ఎయిటీకి వచ్చింది. సో ఎంత కిందకు వచ్చినా నమ్మకంగా ఉండగా ఉండడానికి గల కారణం ఏమంటే ఇది స్ట్రాంగ్ సపోర్ట్. ఎంత పైకి వచ్చినా అమౌంట్ పెరగలేదు చూడండి. చూసారు కదా, మళ్ళీ నైంటీ ఫైవ్కి వచ్చేసాడు ఒకేసారి. Ninety, ninety three, ninety five. Volatility హెవీగా ఉంది, ఇది ఎక్స్పైరీ కదా, హెవీ వోలటాలిటీ ఉంది. చూద్దాం, ఆల్మోస్ట్ ఆల్ మనం కొన్న ప్రైస్కి వచ్చాము. కొంచెం పైకి వెళ్తే ప్రాఫిట్ బుక్ చేద్దాం చూస్తున్నాం. ఇవన్నీ మీరు చూసుకున్నట్లయితే one zero five, one zero eight కూడా వెళ్తే ప్రాఫిట్ బుక్ చేయకుండా ఉన్నాం ఆ టైంలో. కానీ వాలటాలిటీ కారణంగా చూడండి, ఇదే ప్లేస్కి ఇంతకుముందు వచ్చినప్పుడు క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే ఇది అప్పర్ హై టచ్ అయింది, ఇది అప్పర్ హై టచ్ అయింది, ఇక్కడ కొంచెం రిస్క్. ఇప్పుడు వెళ్ళి చూసారా వన్ థర్టీన్కి మనం క్లోజ్ చేసాము. హండ్రెడ్ వన్ థర్టీన్కి వెళ్ళాడు. బట్ మనం ఏంటంటే రెసిస్టెన్స్కి టచ్ అయింది కాబట్టి రిస్క్ ఎందుకన్న ఉద్దేశంతో క్లోజ్ చేస్తాం మనం. Almost all equal price close చేస్తాం, ఒక త్రీ ఫోర్ రూపీస్ నష్టానికి, నో ప్రాబ్లం. టూ రూపీస్ నష్టానికి క్లోజ్ చేస్తాం మనం. Nine thousand six hundred plus ఉండాలి, నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్లో క్లోజ్ చేసాం. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ నష్టానికి క్లోజ్ చేసాం అంతే, అంటే ఈక్వల్ ప్రైస్లో క్లోజ్ చేసాం, నో మ్యాటర్.
సో ఫ్రెండ్స్, ఈరోజు నా ట్రేడ్ ఎలా ఉంది? నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాను. సో మనం ఎంతో జాగ్రత్తగా టెక్నికల్ టూల్స్ వాడుకుంటే ఎంతో జాగ్రత్త వహించి ఒకరిచ్చే కాల్స్ పైన, ఒకరి ఒకరిచ్చే ఒకరు చెప్పే గైడ్ లైన్స్ పైన, వాళ్ళు ఇచ్చే కాల్స్ పైన డిపెండ్ అయి ఉండడం కంటే వ్యక్తిగతంగా మనం టెక్నికల్ టూల్స్ గురించి, ఫండమెంటల్ అనాలిసిస్ గురించి, క్యాండిల్స్టిక్ అనాలిసిస్ గురించి బాగా నేర్చుకొని పేపర్ trading చేసి ప్రాక్టీస్ చేసి, అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్న టాపిక్ ఇది. నేర్చుకొని అప్పుడు ఎంటర్ అవడం వల్ల ఏమంటే మనం మన అకౌంట్లో మన డబ్బులతో మనం నాలుగు రూపాయలు సంపాదించుకునే ఒక ప్రయోగం, ఒక ప్రయత్నం నడుస్తుంది. దయచేసి ఎవరి మాటలు విని మీరు మోసపోవద్దు. సో ఇప్పుడే ఒకటి పుట్ తీసుకున్నాను ఫ్రెండ్స్, నేను చూస్తూ ఉండండి. టూ ఫిఫ్టీ సిక్స్ సెవెన్ టైంలో టూ ఫిఫ్టీ ఎయిట్కి ఒకటి తీసుకున్నాను. ఇంకొకటి రెడీగా ఉండు. అరే ఇంకోటి తీసుకో, తీసుకున్నావా? ఏ ఇప్పుడా? సర్లే, టూ ఫార్టీ ఫైవ్కి వెళ్తే క్లోజ్ చేస్తే మొత్తం, లేకుంటే హండ్రెడ్ రెడీగా ఉండు, హండ్రెడ్ రెడీగా ఉండు.
So friends, seven thousand five hundred వచ్చే మైనస్కి అయినా కాన్ఫిడెంట్గా ఉన్నా because of subject what I have learned from market. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సబ్జెక్ట్ ఉన్నప్పుడు మనం కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, ఎటువంటి భయానికి గురవ్వాల్సిన అవసరం లేదు అనడానికి బెస్ట్ నిదర్శనంగా మీరు దీన్ని చూడొచ్చు. క్లోజ్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, చూసారా లేరా? ఆల్మోస్ట్ ఆల్ లెవెన్ థౌజండ్కి క్లోజ్ చేయడం జరిగింది. తెలుసు యాక్చువల్లీ మార్కెట్ ఇక్కడ నుంచే పుట్టుకు రావాలి. నాలాంటి మేధావులను దెబ్బ కొట్టడం కోసం మా పనిలోగా దాదాపు డెబ్బై డెబ్బై పాయింట్స్ పైకి వెళ్ళి అక్కడ నుంచి కిందకు వచ్చాడు. ఓవరాల్గా లెవెన్ థౌజండ్ రూపీస్కి నేను ఈరోజు మార్కెట్ని క్లోజ్ చేసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక చాలు, ఇక మార్కెట్లోకి ఎంటర్ అయ్యే ఆలోచన చేయట్లేదు నేను. సెన్సెక్స్ ఎక్స్పైరీ స్పెషల్ లైవ్గా మీకు చూపించి నా ప్రాఫిట్ని చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ ట్రేడ్ చేయడం జరిగింది. So thanks for watching friends. Interest ఉండే వాళ్ళు చూస్తూ ఉండండి. మీరు కూడా మాలాగే చేయాలనుకుంటే కనుక మళ్ళీ క్లా మళ్ళీ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రమే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా ఎంకరేజ్ చేయను నేను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం సబ్జెక్ట్ నేర్చుకోండి. Technical, fundamental, candle sticks analysis అనేది పూర్తిగా నేర్చుకొని పేపర్ trading చేసి ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది నా అభిప్రాయం. Thanks for watching. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, మీరు కొత్త వాళ్ళు చూసే వాళ్ళలో కొత్త వాళ్ళు ఇప్పుడే ఒకటి చేసాను మళ్ళీ ఫ్రెండ్స్, చూసే వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కోటక్ నియో, ఇక ఇది క్లోజ్ చేస్తున్నా. కోటక్ నియో కోటక్ నియో లింక్ ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లోనూ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. సారీ, ప్రతి ఒక్క యూట్యూబ్ వీడియోలోనూ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. మీకు ఎవరికైనా డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనే ఆలోచన ఉంటే ఆ లింక్ ద్వారా ఓపెన్ చేసుకోండి. Zero brokerage Kotak Neo, zero brokerage అనమాట. బ్రోకరేజ్ ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు మనకి. కాబట్టి దానిని మీకు అందుబాటులో పెట్టున్నాను నేను. ఇంట్రెస్ట్ ఉంటే దానిని మీరు పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు eleven thousand one eighty nine rupees approximately eleven thousand two hundred rupees ప్రాఫిట్తో నేను మార్కెట్ ఈరోజు క్లోజ్ చేసుకోవడం జరిగింది. Thanks for watching. Until then, bye bye.